ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రి nara lokesh గారిని డిప్యూటీ CM చేయాలనే సీఎం చంద్రబాబును ఆ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు ఆర్ శ్రీనివాసరెడ్డి కోరారు. ఇటీవలే మైదుకూరు సభలో శ్రీనివాసరెడ్డి సీఎం చంద్రబాబు సభా వేదికపై ఉండగానే ఈ ప్రతిపాదన చేశారు. టీడీపీని అధికారంలోకి తెచ్చేందుకు లోకేష్ అలుపెరగని సుదీర్ఘ పాదయాత్ర చేశారన్నారు. కార్యకర్తల సంక్షేమం లోకేష్ నిరంతరం పాటుపడుతున్నారని తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు టీడీపీ అధికారంలోకి వస్తే లోకేష్ డిప్యూటీ CM అవుతారని ఎన్నికల ముందు చర్చ జరిగిన విషయం తెలిసిందే. పవన్తో పాటు లోకేష్ను కూడా డిప్యూటీ CM చేశారని తమ్ముళ్ళు ఎదురు చూశారు. అయితే లోకేష్ను మంత్రి చేసి పవన్ను డిప్యూటీ CM హోదాలో కూర్చోబెట్టి ఆదిలోనే వివాదానికి తెరలేపకుండా జాగ్రత్త పడ్డారు సీఎం చంద్రబాబు గారు. అయితే లేటెస్ట్గా లేపిన వివాదాల గురించి మరోవైపు రాజకీయ నాయకులు స్పందిస్తుండగా తాజాగా మాజీ మంత్రి ఆర్కే రోజా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, నందమూరి నరసింహం బాలకృష్ణ గారు కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన ఈరోజు ఏ మంత్రి పదవి ఆశించలేదు. కానీ లోకేష్ను డిప్యూటీ CM చేయాలని చాలామంది అంటూ ఉన్నారు. కానీ లోకేష్ కూడా అవ్వాలని లేదేమో. Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా బాగా రాణిస్తున్నారు. CM పదవి ఇవ్వాలి ఆయనకి. ఈరోజు కూటమి అధికారంలో ఉందంటే దానికి కారణం Pawan Kalyan గారే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు లోకేష్కు ఉప ముఖ్యమంత్రి పదవి అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చకు తెరపారు తెలుగు తమ్ముళ్ళు. దీంతో కూటమిలో కొత్త కొత్త మొదలైంది. వైసీపీ పొగపెట్టే ప్రయత్నం చేస్తోంది. లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చేసేందుకు అమిత్ షా ఒప్పుకోలేదని ఇప్పటికే సంచలన వ్యాఖ్యలు చేసింది వైసీపీ పార్టీ.